హాయ్ అండి, Evenings snacks చేస్తాం కదా మా హోటల్లోని, దానికోసమని చట్నీ అయితే వేసేసుకున్నానండి. ఒక వాయ చట్నీ తీసేసి రెండో వాయి రెండో వాయి కూడా గ్రైండర్లో చట్నీ అయితే వేసేసుకుంటాను. చూడండి, ఒక వాయి చట్నీ అయితే రెడీ అయిపోయింది. మేము చట్నీలో పుట్నాలు ఇంకా పచ్చిమిర్చి వేస్తామండి. మార్నింగ్ చట్నీలో అయితే పల్లీలు వేస్తాము, కొబ్బరి కూడా వేస్తాము. ఇంకా బొండల పిండి కూడా కలిపేసుకున్నానండి. సాయంత్రం చిన్న బొండలు వేస్తాం కదా, ఆ పిండి కూడా కలిపేసుకుని నేను రెండు గంటల ముందే కలిపేసుకుని నానబెట్టుకుంటానండి. చాయ్ కూడా రెడీ అయిపోయింది. దాన్ని కూడా ప్లాస్కోలో వేసుకుని తీసుకెళ్ళిపోతున్నాను. సాయంత్రం నాలుగు గంటలకైతే షాప్ తీస్తామండి. ఆ టైంకి అయితే ఇవన్నీ కూడా రెడీ చేసుకుంటాను నేను. ఇంకా కోడిగుడ్లు కూడా ఒలిచేసి పెట్టుకుంటానండి. కోడిగుడ్లు కూడా నేను మధ్యాహ్నమే ఉడకబెట్టేసుకుని వాటిని పొట్టు తీసేసుకుని ఉంచుకుంటాను. ఇంకా మిర్చి బజ్జీల్లోకి మేము సన్న ఉల్లిపాయలు వేస్తాం కదా, సన్నగా కట్ చేసి అవి కూడా అవన్నీ కూడా నేను మధ్యాహ్నమే రెడీ చేసి పెట్టేసుకుంటాను. నాలుగింటికి షాప్ అయితే మా మాస్టర్ తీస్తాడండి. తీసిన తర్వాత ఇలాగ ఇవన్నీ కూడా క్లీన్ చేసుకుని కొన్ని సామాన్లు అయితే బయట పెట్టుకుని ఉంటాయి కదా, అవన్నీ కూడా బయట పెట్టేసుకుని స్టవ్ ఆన్ చేసేస్తాడండి. ఆయిల్ అయ్యి వేడయ్యేలోపు నేను ఇవన్నీ కూడా రూమ్లోంచి ఇవన్నీ కూడా లోపలికి తెచ్చేసుకుంటూ ఉంటాను, షాప్లో పెట్టేసుకుంటానండి. ఆయిల్ వేడయ్యేలోపు శనగపిండి కలిపేసుకుంటాడండి మిర్చి బజ్జీలోకి. శనగపిండి కలిపేసిన తర్వాత ఆయిల్ వేడవుతుంది కదా, తర్వాత ఇలాగా సలపునుకలు అయితే వేసేసుకుంటాము. దీన్ని నేను ఇడ్లీ పిండితో కలుపుతానండి. ఇడ్లీ పిండితోటి మధ్యాహ్నమే కలిపెట్టేసుకుంటాను నేను. రెండు గంటలకి ఆ టైంలో కలిపేసుకుంటే షాప్ తీసే టైంకి నానిపోయి ఉంటుంది కదా. ఇంకా నేను పకోడీలోకి ఉల్లిగడ్డలు కూడా కట్ చేసి రెడీ పెట్టేసుకున్నానండి. శనగపిండి కూడా రెడీ అయిపోయింది కదా, దీన్ని కలిపి పెట్టేసుకుంటే బొండలు అవన్నీ సలపునుకలు అవన్నీ వేసేలోపు ఇవి నానతా ఉంటుంది కదా, నానితే కనుక కలర్ అనేది మనకి మంచిగా వస్తుందండి. అందుకని దీన్ని షాప్ తీసిన వెంటనే ముందు శనగపిండి అయితే కలిపేసి రెడీగా పెట్టేస్తాడు పక్కకి. సలపునుకులు వేసేసిన తర్వాత ఇంకా ఎగ్ బొండా సన్నమిర్చి రెండు వేస్తామండి. ఇవి రెండు కూడా ఒకసారి ఒక వాయిలోనే వేసేసుకుంటాను. ఎగ్ బొండా ఈ మిర్చీలు కూడా నేను కట్ చేసి పెట్టుకుంటానండి. ఎగ్ బొండా కూడా మనము కట్ చేసుకుని వేసుకోవాలి, లేదంటే పేలే ప్రమాదం ఉందండి. అది లోపల ఎల్లో కలర్ పార్ట్ ఉంటుంది కదా, అప్పుడు వరకు అక్కడ వరకు కూడా కట్ చేసుకోవాలి ఇవి. అలాగే మిర్చి కూడా మనము మధ్యలో కట్ చేసుకోవాలండి. నేను దాంట్లో వాము కానీ చింతపండు కానీ ఏం పెట్టనండి, శనగపిండిలోనే వాము వేసుకుని కలిపేసుకుంటాము. అలాగైతేనే మనకి పని అనేది ఈజీగా అవుతుందండి. శనగపిండి మనము మిర్చీలో కూడా కట్ చేసి మధ్యలో కూడా వాము పెట్టుకోవచ్చు. కొద్దిగా శనగపిండిలో వాము వేసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకుని ఇలాగ మిర్చీలు మధ్యలో కట్ చేసి పెట్టుకోవచ్చండి. దానికన్నా ఇలాగైతేనే పని అనేది సులువుగా అయిపోతుంది. చూడండి, శనగపిండిలోనే వాము వేసి కలిపేస్తాం మేము. ఇలాగ మిర్చి అనేది గిన్నెకి రాసి వేయాలండి. మిర్చి ఒక పక్కన కనపడేలాగా వేసుకుంటే లోపల మిర్చి కూడా బాగా ఫ్రై అవుతుంది, ఎక్కడ కూడా పిండి లేకుండా ఫ్రై అవుతుందండి.
కొంతమంది అయితే వీటిని రెండుసార్లు ఫ్రై చేస్తారండి. వా కొంచెం బాగా నీళ్ళు ఎక్కువేసి కలిపేసి శనగపిండి అది ఒకసారి వేసుకుని తర్వాత మళ్ళీ టైట్గా ఉండే దాంట్లో మళ్ళీ రెండోసారి వేస్తారు. ఇలాగ మనము మిర్చి కనపడేటట్టు వేసుకుంటే కనుక అది ఒక్కసారి ఉడికిపోతుంది, రెండోసారి వేసుకోవాల్సిన అవసరం కూడా లేదండి. ఇంకా ఇవన్నీ కూడా రెడీ అయిపోయినాయి. చట్నీ కూడా రెడీ పెట్టేసుకున్నానండి. కొన్ని అయితే కట్టి పెట్టేసుకుంటాను, చట్నీలు కొన్ని పార్సల్ చేసి పెట్టుకుంటానండి. ఇంకా మిర్చి బజ్జీ, ఎగ్ బోండా, చల్లపునుగులు కూడా రెడీ అయిపోయినాయి. తర్వాత ఒక వాయ పకోడీ కూడా వేసేసుకున్నాము. పకోడీ కూడా కలిపిన వెంటనే వేసేసుకోవచ్చండి, దాన్ని నానబెట్టవలసిన అవసరం లేదు. పకోడీ మేము రెండు వాయిలకి అయ్యేలాగా వేస్తాము. ఫస్ట్ ఒక వాయి వేసుకుని అది అయిపోయిన తర్వాత రెండో వాయి అయితే వేసుకుంటామండి. తర్వాత మిర్చీలు కూడా అయిపోయి వచ్చినాయి, అందుకని రెండో వాయి కూడా మిర్చి కూడా వేసేసుకుంటున్నాము. మిర్చి ఎగ్ బొండా కూడా కొన్ని కొన్ని వేసుకుంటామండి. అవి అయిపోయిన తర్వాత మళ్ళీ రెండోసారి ఇంకొక వాయ వేసుకుంటామండి. ఎందుకంటే చల్లారిపోతే టేస్ట్ ఉండదు కదా, చాలామంది వేడివేడిగా అయితేనే ఇష్టపడతారు. అందుకని మిర్చీలు ఏంటి, పకోడీ ఏంటి ఇవన్నీ కూడా కొన్ని కొన్ని వేసుకుని అవి అయిపోయిన తర్వాత ఇంకో వాయి వేసి పెట్టుకుంటాము. పకోడీ కూడా అయిపోవచ్చిందండి. తర్వాత ఇది కూడా రెండో వాయి అయితే వేసేస్తున్నాను. ఈ పకోడీ వేసేసిన తర్వాత మా వారు అయితే షాప్లోకి వచ్చేస్తున్నారండి. ఇంకా ఆయన వచ్చేస్తే నేను రూమ్లోకి వెళ్ళిపోయి పొద్దుటకు కావాల్సినవన్నీ కూడా రెడీ చేసుకుంటాను. మళ్ళీ మార్నింగ్కి ఇడ్లీలు అవన్నీ టిఫిన్ వేస్తాం కదా, దాంట్లో కావాల్సిన పిండ్లు అవన్నీ రుబ్బుకోవడం, మిర్చీలు బాగు చేసుకోవడం, ఉల్లిపాయలు బాగు చేసుకోవడం అవన్నీ ఉంటాయి కదండి. ఆ పనులన్నీ కూడా నేను రూమ్లోకి వెళ్ళిపోయిన తర్వాత అవన్నీ చేసుకుంటాను. నేను షాప్లో సాయంత్రం ఐదున్నర ఆరింటి వరకు ఉంటానండి. ఆ టైం వరకు ఉండి ఇవన్నీ కూడా చేసుకుంటాము. ఈరోజు అయితే సమోసాలు వేయలేదు, ఒకరోజు సమోసాలు వేస్తామండి. సమోసాలు వేసుకుని పకోడీ అనేది మానేస్తాము. సమోసాలు వేయలేదు కాబట్టి పకోడీ అయితే వేస్తున్నామండి. నిన్న కూడా పకోడీనే వేసాము. మా దగ్గర పకోడీ అయితే చాలా ఇష్టంగా తింటారండి. కానీ పకోడీకి పని ఎక్కువ ఉంటుందనేసి పకోడీ మానేసి సమోసా కూడా వేసుకుంటూ ఉంటామండి ఒక్కొక్క రోజు. ఇంకా మా ఆయన వచ్చి వచ్చేసారండి. వచ్చేస్తే నేనైతే ఇక రూమ్లోకి అయితే వెళ్ళిపోతానండి. ఇంతవరకు నా పని అయితే అయిపోయింది, షాప్లో పని. ఎక్కువ గిరాకుండి పార్సల్ ఉంటే కనుక పిలుస్తారు, అప్పుడు వస్తాను నేను.